ప్రముఖ క్రికెటర్ ఎమ్మెస్ ధోని బైక్ కలెక్షన్స్ చూస్తే మైండ్ బ్లాక్ అయిపోతుంది. ధోని బైక్ కలెక్షన్స్ ఒక ఎత్తైతే వాటిని ఉంచేందుకు ఆయన కట్టిన భవనం చూస్తే కళ్ళు తిరిగిపోవాల్సిందే. దీన్ని చూస్తే ఇదేదో పెద్ద కార్పొరేట్ ఆఫీస్ లేదా సాఫ్ట్వేర్ కంపెనీల భవనాలు అనుకుంటారేమో. కానీ ఇక్కడ ధోని కొనుగోలు చేసిన లేదా ఆయా కంపెనీలకు ప్రమోషన్స్ కోసం యాడ్ చేసినప్పుడు గిఫ్ట్గా వచ్చిన బైక్స్ అన్నీ కూడా ఈ భవనంలోనే ఉంచారు. ఇది రాంచీలోని ధోని ఫామ్ హౌస్. దీనిలోని ఆయన తన బైక్స్ అన్ని పెట్టేశాడు. ధోని బైక్స్ కలెక్షన్స్ లో దుకాటి, యమహా, హార్లే డేవిడ్సన్, కవాసాకి, హెలికాట్ X one thirty two, Suzuki, Honda, Yamaha, Norton, Apache. Cricketer కాకముందు తాను రైల్వేలో పనిచేస్తున్నప్పుడు కొన్న రాజ్దూత్ కూడా ప్రత్యేకంగా ఉంది. ఇలా అనేక రకాల foreign, Indian super bike models కూడా ఉన్నాయి. ఇవే కాక foreign high end super cars కూడా ఆయన కలెక్షన్స్ లో ఉన్నాయి.
గత పదకొండు సంవత్సరాలుగా ఎన్నో కార్పొరేట్ హాస్పిటల్స్ లో పనిచేసిన అనుభవంతో Nellore లోని పొగతోట నందు గత ఆరు సంవత్సరాలుగా ఉన్న సాయి శ్వాస చెస్ట్ అండ్ అలర్జీ క్లినిక్ నందు దీర్ఘకాలిక దగ్గు, ఆయాసం, ఆస్తమా, తరచుగా అలర్జీ రావడం, సిఓపిడి, ఊపిరితిత్తుల్లో నెమ్ము చేరడం, ఊపిరితిత్తుల క్యాన్సర్ తో బాధపడే వాళ్ల కోసం సాయి శ్వాస చెస్ట్ అండ్ అలర్జీ క్లినిక్ నందు చూడబడును. అన్ని రకాల జ్వరాలు మరియు అన్ని రకాల ఊపిరితిత్తుల సమస్యలకు చికిత్స చేయబడును. అడ్మిట్ సౌకర్యం కలదు. సంప్రదించండి సాయి శ్వాస chest and allergy clinic. Address S two నుంచి నాలుగవ వీధి చివర, పొగతోట, nellore.